ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ఈనాటి సువిశేష పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవం పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపినే కాని దానిని ఖండించుటకు పంపలేదు. ఆయనను విశ్వసించువాడు ఖండింపబడడు, విశ్వసింపని వాడు ఖండింపబడియే ఉన్నాడు. ఏలైనా దేవుని ఏకైక కుమారుని నామమున అతడు విశ్వాసముంచలేదు. ఆ తీర్పు ఇట్టిది: లోకమున వెలుగు అవతరించినది, కానీ మనుషులు దుష్కార్యలు చేయుచు వెలుగు కంటే చీకటిని ఎక్కువగా ప్రేమించిరి. దుష్క్రియలు చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. అతడు తన దుష్క్రియలు బయల్పడకుండునట్లు వెలుగును సమీపింపడు. కానీ సద్వర్తనుడు తన కార్యములు దేవుని చిత్తానుసారంగా చేయబడినవని ప్రత్యక్షమగుటకు వెలుగును సమీపించును అని సమాధానమిచ్చెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని ప్రభు నుడువుచున్నాడు. చీకటి జీవితం జీవిస్తున్న అనేక మందిని ప్రభు మార్చారు, మారు మనసును వసగారు. చీకటి జీవితంలోనికి ప్రభు ప్రవేశించినప్పుడు వారి వారి జీవితాల్లో వెలుగు పొందారు. మన జీవితాలను పరిశీలించుకుందాం. నేను వెలుగుతో నిండి ఉన్నానా? నేను ప్రకాశించుచున్నానా? నేను వెలుగును ప్రేమిస్తున్నానా లేక చీకటిని ఇష్టపడుతూ ఉన్నానా? వెలుగును సమీపించుటకు భయపడుచున్నానా? వెలుగులోనికి రావడానికి ఇష్టపడుచున్నానా? ఒకవేళ మన జీవితం అంధకారమయమైనట్లయితే లోకమునకు వెలుగైన ప్రభువుని సమీపించుదాం. ప్రభువు మన అంధకారమును తీసివేస్తారు. ఎంతోమంది జీవితాలను వెలుగుతో నింపిన ప్రభువు మన జీవితాలను సైతం వెలుగుగా మార్చి మరింత మందికి ఉపయోగపడినట్లుగా మనలను కూడా వెలుగుగా మారుస్తారు. దేవుడు ప్రేమ స్వరూపుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనం చెందక నిత్య జీవం పొందుటకై అట్లు చేసెను.
ఈ వాక్యం సువార్త సారాంశం అని చెప్పవచ్చు. నిజమైన ప్రేమికులు తమ సమస్తాన్ని వారు ప్రేమించే వారి కొరకు త్యాగం చేయడానికి సిద్ధపడతారు. దేవుడు మనలను మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్నాడు. దీనికి రుజువు మన పాపాల పరిహారార్థమై తన రక్షణ నిమిత్తమై దేవుడు తన ప్రియకుమారుని మన కోసం శిలువపై బలిగా అర్పించాడు. ఎంత గొప్ప ప్రేమ మన దేవుని ప్రేమ! మనం ఆయన దరి చేరే వరకు ఆయన విశ్రాంతి నొందడు. తన రక్షణను ఏది అడ్డుకొనలేదు. దేవుడు ఈ లోకాన్ని ఎందుకు ప్రేమిస్తున్నాడు? అది ఈ లోకం గొప్పతనం వలన ఎంత మాత్రం కాదు. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమించటం దేవుని స్వభావం. అతని ప్రేమ లోతైనది, విశాలమైనది. పునీత అగస్తిన్ గారు అన్నట్లు లోకంలో దేవుణ్ణి ప్రేమించేవారు ఒక్కరు ఉన్నను దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తాడు. దేవుడు ఈ లోకాన్ని ఖండిస్తాడా? దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపినే కానీ దాన్ని ఖండించుటకు పంపలేదు. తండ్రి ఎవరిని తీర్పు ఎవరికి తీర్పు విధించడు. కుమారుడు కూడా తీర్పు విధింప విధింపడు. ఎందుకన ఆయన రక్షించుటకే పంపబడ్డాడు. విశ్వసింపని వారు ఖండింపబడి ఉన్నారు. దుష్క్రియలు చేయువాడు వెలుగును ద్వేషించును, సత్యవర్తనుడు వెలుగును సమీపించును. కనుక ఎవరికి వారే తీర్పును విధించుకుంటున్నారే అనే సత్యం మనకు బయలుపడుచున్నది. మంచి చెడులను ఎన్న ఎన్నుకొను లేదా నిర్ణయం చేయు శక్తిని దేవుడు మనకు వసిగి ఉన్నాడు. మనపై ప్రతీకారం తీర్చుకోవడం దేవుని ఉద్దేశం కాదు. మనం విశ్వాసులం, క్రీస్తు శిలువను విశ్వసిస్తూ ఉన్నాం. మన శిలువను ఎత్తుకొని ఆయనను అనుసరిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు శిలువ మనలను నిత్య జీవమునకు నడిపించునని విశ్వసిస్తూ ఉన్నాం. దేవుని ప్రేమకు, కుమారునకు, రక్షణకు కృతజ్ఞులమై జీవించుదాం. ప్రియా స్నేహితులారా, ప్రభు యొక్క ప్రేమను మనకు తెలియచేస్తూ ఉండగా ఆ ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే సత్యమైనటువంటి ప్రేమ, నిత్యమైనటువంటి ప్రేమ. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఈ లోకంలో మనలను ఆయన ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. దుష్క్రియలు చేస్తూ పాపంలో చీకటిలో ఉన్న మనల్ని రక్షించాలని తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపాడు. మనం ఆయన రూపంలో ఉన్నాం.
ఆయన ఆత్మ మనలో ఉంది. ఈ లోకంలో చీకటి, వెలుగు రెండు ఉన్నాయి. కానీ మానవుడు దుష్క్రియలు చేయుచు చీకటిని ప్రేమిస్తూ ఉన్నాడు. దుష్క్రియలు చేసే మానవుడు వెలుగును గ్రహింపలేకున్నాడు. ఒక దైవ సేవకుని కుమార్తె గుహలో చాలా కష్టాలు రావడం మొదలైంది. గృహలో అందరూ ఒక భయంకరమైన అనారోగ్యంతో పీడించబడటం ప్రారంభమైంది. అదే సమయంలో ఆ గృహంలో ఆ దైవ సేవకుని సందేశాన్ని వారు అడిగారు. ఆ దైవ సేవకుడు చెబుతున్న సమాధానం ఏమనగా, ఆ గృహం మీకు అచ్చి రాలేదు, ఆ గృహం మీరు మార్చేయండి, మీకు అంతా మేలు జరుగుతుంది అని. అసలు విషయానికి వస్తే ఆ సేవకుని కుమార్తె ఒకప్పుడు చాలా ప్రార్థన చేసేది. ఇప్పుడు ఆ గృహంలో ప్రార్థన కరువయింది. విందులు, వినోదాలు, తినడం, త్రాగడం, విచ్చలవిడితనం పెరిగిపోయింది. అది దేవునికి నచ్చలేదు. ఆ కుటుంబంలో ఉన్న వెలుగంతా వెళ్ళిపోయి వారు చేసే దుష్క్రియల ద్వారా ఆ గృహంలో సైతాను విలయతాండం చేస్తుంది. ప్రార్థన చేసే చోట చీకటి అనేది ఉండదు. ప్రార్థన ద్వారా చీకటి శక్తులను తరిమివేయగలం. ఇంకా మన బలం సరిపోకపోతే ప్రార్థించే వారికి గృహానికి ఆహ్వానించాలి. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయాలి. శోధనలు, వేదనల నుండి విడుదల పొందగలం. విశ్వాసంతో సత్యాన్ని ఆచరించుదాం. కరుణగల దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు. ఈ లోకంలో కరువైనది ఏమిటి అంటే దైవ ప్రేమ, మానవ ప్రేమ. ఈ యొక్క మానవ ప్రేమ పట్ల శ్రద్ధను కలిగి నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమని ప్రభు పలికినటువంటి గొప్ప ఆజ్ఞను శిరస వహించుదాం. దయగల దేవుడు యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించుదురుగాక. దేవుడు ప్రేమమయుడై వారి హృదయాల్లో ఎల్లప్పుడూ కొలువై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.